ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము. దేవుని నామానికి స్తోత్రం. ఎటువంటి హామీ ఈ యొక్క ప్రియురాలు పొందుతూ ఉన్నదో ఆలోచించాలి. ఆభరణముల చేత నీ చెక్కులను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. ఆ ప్రియురాలును చూచిన వెంటనే ఈ ప్రియునికి కవిత్వం పొంగి వస్తుందా అన్నట్టుగా ఉంది. ప్రియులారా, ఆభరణములు హారములు అనే మాట మనం చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అబ్రహాము తన సేవకుడైన ఎలియేజరుకు అప్పగించిన పనిలో ఈ యొక్క మాటలు మిళితమై ఉన్నాయి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం బైబిల్ను వారు క్విక్గా తెరవండి, నేను కొన్ని వచనాలు చదువుతాను అండి. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడని యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను అనెను. ప్రియులరా, అబ్రహామునకు దేవుడు ఒక్క కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడు యుక్త వయసుకు వచ్చాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఆ కుమారుడికి వివాహం చేయవలసి వచ్చింది. అవును, యవనస్తులు సరైన సమయంలో వివాహము చేసుకోవాలి. తల్లిదండ్రులుగా వారికి వివాహము చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పుడు ఇస్సాకుకు పెళ్లి చేయవలసిన పరిస్థితుల్లో అబ్రహాము ఏమంటున్నాడు తన దాసుడైన ఎలియాజరుతో? ఎలియాజరు, ఎలియాజరు, ఇస్సాకునకు పెండ్లి వయసు వచ్చింది, అతనికి పెళ్లి చేయాలి, కాబట్టి కనానీయుల అమ్మాయిని పెళ్లి చేయవద్దు. విన్నారు కదూ? అనగా ఇస్సాకు విశ్వాసి, విశ్వాసి అయిన అబ్బాయి అవిశ్వాసి అయిన అమ్మాయిని కానీ, విశ్వాసి అయిన అమ్మాయి అవిశ్వాసి అయిన అబ్బాయిని కానీ, డబ్బుందనో ఆస్తిపాస్తులు ఉన్నాయనో అందచందాలు ఉన్నాయనో అని రాజీ పడక విశ్వాసులు విశ్వాసులనే పెళ్లి చేసుకోవడం మంచిది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ఆ సత్యాన్ని బోధిస్తున్నాడు ఎలియాజరుకు. ఓ ఎలియాజరు, నీవు నా కుమారునికి వివాహ సంబంధం చూసేటప్పుడు కనానీయుల కుమార్తెను నువ్వు చూడవద్దు, నా స్వజనుల యొద్దకు వెళ్ళి ఇస్సాకునకు సరైన అమ్మాయిని చూడు అని అబ్రహాము ఎలియాజరుకు చెబుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం.
దేవుడి కృప, దేవుని కృప, దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. What you mean by grace? What you mean by mercy? కృప అంటే ఏంటిది? కనికరం ఏంటిది? ఈరోజు ఏ సజీవత్వానికైతే మనం అర్హులం కాదో ఆ సజీవత్వానికి దేవుడి యొక్క కృపని బట్టి మన జీవితాల్లో బహుమానంగా ఇచ్చారు. దేవుడి యొక్క కనికరం, ఏ శిక్షకైతే మనం పాత్రులమో, ఏ శిక్షకైతే మనం అర్హులమో ఆ శిక్ష మన జీవితాల్లో రాకుండా ఈరోజు దేవుడు మన జీవితాల్లో కనికరాన్ని చూపెట్టాలి. This grace and mercy, దేవుని యొక్క కృపని బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈరోజు మనం సజీవుగా ఉన్నాము అనేది మనం గమనిస్తున్నామా అనేది ఆలోచించాలి. ప్రతి బ్యాప్టిస్ట్ చర్చ్, నేను కూడా చిన్ననాటి నుంచి ఈ రోజు వరకు నేను బ్యాప్టిస్ట్ సంఘంలోనే పెరిగిన వాడిని. నా ఆత్మీయ జీవితం, నా విశ్వాస జీవితం అంతా బ్యాప్టిస్ట్ చర్చ్ నారాయణగూడ హైదరాబాద్లోనే నేను పెరిగిన వాడిని. నా పేరు భక్త సింగ్ ఏమో, కానీ నేను ఆత్మీయ జీవితం నాకు పునాది వేయబడింది బ్యాప్టిస్ట్ సంఘంలోనే వేయబడింది. కానీ ఇక్కడ మన జీవితాల్లో మనం ఒక్కసారి ఆలోచించవలసింది ఏంటిదనగా, బ్యాప్టిస్ట్ సంఘాలు ప్రతి ఆదివారం మనం బల్లలో పాల్గొనేటప్పుడు దేవుడి యొక్క కృపని జ్ఞాపకం చేస్తుంది. ఆ బల్ల దేవుని యొక్క కృప, ఆ బల్ల దేవుని యొక్క కనికరాన్ని మన జీవితాల్లో జ్ఞాపకం చేస్తున్నప్పుడు దేవుడి ఇచ్చు అవకాశంలో, the opportunity what God is giving us, are we utilizing it? నేను మూడు విషయాలు చెప్తాను. దీన్ని బేస్ చేసుకొని, పరమగీతాన్ని బేస్ చేసుకొని మూడు విషయాలు నేను చెప్తాను. The first point is opportunity. దేవుడిచ్చు అవకాశం. దేవుడు ఈరోజు మన జీవితాలు ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నారు. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. మనం అనేక మంది కంటే గొప్పవారం కాదు, అనేక మంది కంటే మనం చదువుకున్న వారం కాకపోవచ్చు, అనేక మంది కంటే మన జీవితాల్లో ఆస్తి అంతస్తు ఫలం కలిగిన వారం కాకపోవచ్చు. కానీ దేవుడు ఈరోజు మనకు ఒక అవకాశం ఇచ్చారు. We have a great opportunity to live for God. దేవుడి కొరకు జీవించే ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించినప్పుడు ఈరోజు ఆ దేవుడి కొరకు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. Church is a place. సంఘం అనేది ఒక స్థలం. ఆ స్థలంలో మీరు గమనిస్తే ఒక సహవాసం కలిగిన ఈ సంఘంలో మతాన్ని, కులాన్ని చూడరు, మతాన్ని చూడదు ఈ సంఘం. మన జీవితాల్లో గమనిస్తే ఈ సంఘంలో ఏ లావుగా ఉన్నామా, బక్కగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, ఏది చూడకుండా నీ హృదయంలో దేవునికి స్థానం కలిగించే విధంగా ఒక సంఘం ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుడు ఇస్తున్న ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని దేవుడి కొరకు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. సొలొమోను పల్లకిని అరవై మంది మోసారు. దేవుడు నామాన్ని మోసే వ్యక్తులుగా మన జీవితాల్లో, ఆ విశ్వాస శూరులుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి.